3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఓ నాయన దేవేంద్ర,
నా ఏమిటయ్య కన్న తండ్రి దేవేంద్ర,
ఒక మాట అడుగుతున్నా ఓ నాయనా,
నేను ఒక్క మాట అడుగుతున్నా ఓ నాయనా,
మాట సందు పెట్టు ఓ నాయనా.
నా మాట మన సందు పెట్టు ఓ నాయనా.
నాయనా
ఏమిటి బిడ్డ, ఏం కావాలి?
ఒక కోరిక కోరుకుంటా నాయనా, కోరిక ఇస్తానంటేలో నా నోట చెప్తా, లేకుంటే కనుక ఏమి నువ్వు చెప్పవోనే నాయనా.
ఏమి కోరిక? ఏం కావాలో కోరుకో బిడ్డ.
ఆ దేవ ఇంద్రుడు భార్య శశిదేవి చదువుకున్న మాటలు నేర్చిన హంస ఏమంటున్నది? అయ్యో ఏమిటయ్యా కళ్ళ తండ్రి ఓ నాయనా,
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
నాయన దేవలోకం లోపల నన్ను పంజరంలో పెట్టి ఇన్నేళ్ళ బట్టి దేవలోకంలో దాదుకుంటున్నావు నాయన.
అవును బిడ్డ.
ఈ దేవలోకం అంత తిరిగి వస్తున్న నాయన, ఈ యొక్క దేవలోకం మొత్తం చూసిన గాని అది భూలోక నగరం అయ్యా ఓ నాయనా,
అది భూలోక నగరమయ్యా ఓ నాయనా,
అయ్యో భూలోక నగరం అయ్యా ఓ నాయనా,
అది భూలోక నగరమయ్యా ఓ నాయనా,
ఇక నాన్న చూడలేదే ఓ నాయనా.
ఇక నారాయణ చూడలేదే ఓ నాయనా.
ఒక్కసారి భూలోక నగరం పోయి అక్కడ అత్త వల్లే మిత్త వల్లే బొడ్డు వల్లే పోసంగి మన సర్వ సంపంగ దేవ గన్నేకుల తోటలుంటాయట. అడవి అరణ్యం, అడవి యొక్క అరణ్యం చూసి తోటలు చూసి నేను మళ్ళా వస్తానా ఇన్నా. ఈ మూడొక్క గడియలైనా ఓ నాయనా,
మూడొక్క గడియలైనా ఓ నాయనా,
నాకు సెలవులు పెట్టవయ్యా ఓ నాయనా.
నాకు సెలవులు పెట్టవయ్యా ఓ నాయనా.
అయ్యో బిడ్డ, నా కన్న బిడ్డ, నా బిడ్డ,
ఇక బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
నా ఏమిటమ్మ దేవయంస దేవయంస.
నా ఏమిటమ్మ దేవయంస దేవయంస,
అయ్యో ఎంత మాట వలికినావే నా బిడ్డ.
నువ్వు ఎంత మాట పలికినావే నా బిడ్డ,
అయ్యో ఇప్పుడన్న మాటలమ్మా నా బిడ్డ.
ఇక ఇప్పుడన్న మాటలమ్మా నా బిడ్డ,
అయ్యో మళ్ళా నువ్వు వలకవాకు నా బిడ్డ.
ఇక మళ్ళా నువ్వు పలకవోకో నా బిడ్డ.
బిడ్డ దేవయంస భూలోక నగరం పోతనా, రానొక్క గడియ పోనొక్క గడియ అక్కడొక్క గడియ ముక్కాన మూడు కలిసి ఎలిపెట్టమని మాట పలుకు తన్నవ బిడ్డ. బిడ్డ దేవయంస, ఏడికి పోతావురా నాని?
ఓయ్ దేవలోకం మొత్తం తిరిగి చూసిన కానీ ఒక్కసారి భూలోక నగరం పోయేస్తా బాపు.
భూలోక నగరం పోయి వన వింతలు చూసి ఆటలాడి పాటలు పాడుకొని వస్తావా బంగారమా?
అవును బాపు.
బిడ్డో బిడ్డ, దేవలోకం లోపల దేవాన దేవులు సత్యవంతులు ఉన్నారు కానీ
ఓయ్
భూలోక నగరం పోతివా నరమానవులు మంచోళ్ళు కాదు బిడ్డ.
ఏం చేస్తారు బాపు?
బిడ్డ పిట్ట వచ్చిందని చెప్పి నేను పట్టుకుంటాను బిడ్డ, కీలుకొక్క ముక్క చేసి కోసుకో తింటారు నరమానులు మంచోళ్ళు కాదు బిడ్డ.
ఏ వేటగాని కళ్ళ పడతావు అనుకో.
వేటగాళ్ళు మంచోళ్ళు కాదు బిడ్డ. నీ బాధ్యతలు బిడ్డ
బాపు నేను రెక్కలున్న పక్షిని కాబట్టి ఏ వేటకానికి అసలు దొరకబోను.
నువ్వా బిడ్డో, నీకన్నా తెలివి కళ్ళు నరమానవులు.
అవు లేదు బాపు, నీ ఏగ్రంగా వెళ్ళి వస్తానే.
వద్దేన మాటిని 12 ఏళ్ల పొద్దు బిడ్డ గౌరవంగా ఆదుకుంటానా.
లేదు వద్దు, పోయేస్తా. గౌరవంగా దాదుకుంటున్నావు కాబట్టి ఒక్క మాట అడిగిన ఇది వరకు ఇష్ట బిడ్డ కోరుకోమన్నావు. ఇప్పుడు కాదంటున్నావు బాబు, అన్నమాట తప్పదు. వారి దేవ ఇంద్రుని దేవతలకు అధిపతి, దేవతలకు పెద్దోనివి, అన్నమాట తప్పుతావా బాబు?
ఆవు బిడ్డ పాప తప్పగాని బిడ్డ ఒక్క మాట రా, నీ బాధ్యతలు బిడ్డని తోలుతాను ధైర్యం వస్తుంది.
డాడీ తప్పకుండా 3 గడియల పోయేస్తా బాపు.
అద్దు బిడ్డ, నరమానులు మంచోళ్ళు కాదే.
లేదు పోతా,
అయినా నువ్వు పక్షిని నేను నమ్మవచ్చునా?
పోతావా?
తప్పకుండా నమ్మాల బాబు. మీ మానవులు అబద్ధాలు ఆడతారు కానీ మా పక్షి జాతి మాత్రం అబద్ధం ఆడవోరు.
నానా నాకు తెలియబెట్టుని దేవయంత ఎప్పుడు కలిగిందో ఒక బిడ్డ ఒక మాట చెప్పుతున్నా. రానొక్క గడియ పోనొక్క గడియ అక్కనొక్క గడియ ముక్కార 3 గడియల రావాలి.
వస్తా వస్తా తప్పకుండా.
3 గడియల రాకపోతివా బిడ్డ నా కోపం నీ కెరికే, నా గుణం నీ కెరికే.
ఎరికే ఎరికే.
మరి దేవయంసకు కనుక ఎప్పుడు సెలవు పెట్టిందో
దేవహింస పోతున్నది. దేవా ఇంద్రునికి 2 రెప్పలతో నేను సాక్షాత్ నమస్కారం చేసి రెప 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 రెప్పలు కొట్టుకుంటా ఎట్లా లేసిపోతున్నది ఆ దేవహంస.
బిడ్డ పోతానా అవరా?
ఎట్లా పోతున్నది?
ఏ
ఇంగడే పొద్దు పొద్దులు రెండు పొద్దులే
పొద్దులే రెండు ఏమన్నా
పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండు
ఏమన్నా
అయ్యో గంగమ్మ
గొబ్బియాలలో,
అయ్యో గంగమ్మ
ఏమన్నా
అయ్యో గంగమ్మ
గవ్వలు వేరినట్టు
వంగిన పైరు
గువ్వలారినట్టు
గాడికెళ్ళి దేవహంస ఏడా
పోతాదా
తెల్లని తెప్పల్లా తేలాడుకుంటా నల్ల లోపల నడిచాడుకున్న దేవహంస భూలోకరంలో వచ్చింది అత్తవల్ల బొడ్డు వల్ల బొసంగుల సర్వ సంబంధి దేవాకన్నీ పూల మొత్తం తోట తిరుగుతున్నది. ఎన్నెన్నో వనవింతలు చూస్తున్నది ఆ దేవహంస కనుక. అరే మీద ఎండ కొట్టినా, మీద ఎండ కొట్టినా, కింద దండిగారనా. ఆ దేవహంస మీద ఎండ కొడుతుంది, కింద దండి కాలుతున్నది. ఎర్రటి ఎండ లోపల రెప్పలు కనుక ఏనాడు ఒక రెప్పలు కాల్చుకుంటే ఏనాడు తిరిగే దేవహంసకి ఏమనిపించింది, నాకు ఎరలేని దాహం అవుతున్నది, ఎరలేని దూపలవుతున్నాయి కాబట్టి అడవి లోపల వెళ్ళిపోగా ఏమన్నా ఒక వాగే కానీ ఒర్రే కానీ బాయే కానీ ఏమన్నా సెరువే కానీ కనబడితే ఆ బావి లోపల చెరువు లోపల ఇది ఈతలు కొట్టి కాసాని నీళ్ళయి కాసేపు ఉండి దేవలోకం వెళ్ళిపోతా అనుకున్నది ఆ దేవహంస. దేవహంస వచ్చేతో లోపల కనుక ఒక కొలను అనగా సరస్సు బావి ఉన్నదాట.
సత్యేడు సముద్రాలు.
ఆ సత్తేడు సముద్రాలు ఏనాడు ఉన్నాయో సత్తేడు సముద్రాల లోపల కోటి వేల పక్షులు కలిగిన యొక్క ఈది ఈతలు కొడుతున్నాయట. ఆ పక్షులు చూసే వరకు దేవహంసకు సంభ్రమం సంతోషం అనిపించింది. నాలాంటి పక్షులు కనుకనే ఈ కోటి వేల పక్షులు ఇక్కడ సంబరంగా కోలాహలం చేసి ఆడుకుంటున్నాయి అని ఆ దేవహంస కనుక రెప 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 రెక్కలు కొట్టుకుంటా ఆ కోటి వేల హంసల్లో దిగింది ఆ దేవహంస. ఆటలాడుతున్న ఈ ఈతలు కొడుతున్న కోటి వేల పక్షులని ఆడుకుంటున్నది. దేవహంస కొలను లోపల ఆడుకుంటే ఏనాడు ఉంటున్నదో ఆ దేవహంస ఆటలు పాటలు ఎవరి కళ్ళ చూసిండ్రు ఓ పెద్దలా.
మరి గంగ లోపల స్థానం చేసింది, ఇది ఈతలు కొట్టింది దేవయంస. అగో గంగల ఒడ్డుకొచ్చి అగో రెప్పలహారేసుకొని అగో పొద్దు పడుపుకుంటున్నదో. తలుకు తలుకున తలుకు తలుకున మెరుతాంది దేవయంస.
అప్పుడు ఆ చక్రవర్తి మహారాజు చెట్టు కింద ఉన్నాడు. ఇప్పటికైనా అప్పటికైనా చూడు ఎటువంటి ఒక్క ఏ పక్షి అయినా గాని ఆగో ఇది ఈతలు కొట్టి మరటువంటి ఒక్క స్థానం వేసినప్పుడు ఆ పక్షి రెక్కలు ఆ తడిసినట్టయితే ఆ పక్షి తడిసిన రెక్కలతో లేవరాదు. ఈ రెక్కలు ఆరబెట్టుకుంటారా అని సూర్యకిరణాల అటువంటి వెక్కు ఆ సూర్యకిరణాలకు ఎప్పుడు అడ్డం పెట్టుకొని రెప్పలు ఆడబెట్టుకుంటాను. ఆ పక్షి సంగతి మరి దేవహంస సంగతి ఆ చోట ఉండని అదే ఆ యొక్క సముద్రంలో ఒడ్లకు ఆ చెట్టు కింద కూర్చొని ఉన్నాడు. చెట్టు కింద వండుకొని ఉన్నాడు చక్రవర్తి. మరి ఆ తలుపులకు ఆ మెరుపులకు ఆ హంస ఎట్లా ఉన్నది? ఈకకీకకు 20,000 రంగులున్నాయి. ఆగు తోకన 90,000 రంగులతోని తలకు తలుపులు మెరుస్తున్నది. ఆగు ఆ యొక్క మెరుపులు ఈ మర్రి చెట్టు కింద వండుకొని సముద్రంలో ఒక తలడ చక్రవర్తి ఈ యొక్క దేవాంశ రంగులు ఆ సూర్య కిరణాలకు చెక్కు అని ఆగో పిల్లగాని కళ్ళల్లో మెరుస్తున్నాయి ఆ చక్రవర్తికి. నా చక్రవర్తి పండుకున్న పిల్లగాడు
అయ్యా
ఆగో దిగ్గు వంటలేసి కూర్చున్నాడు ఆ చక్రవర్తి. నా సముద్రం ఒక చూస్తున్నాడే, సముద్రం ఒకర చూడంగా ఆ సముద్రంలో వడ్డల్లా దేవాంశ కళ్ళల్లో కనబడ్డది ఆ చక్రవర్తికి.
వారే వా
ఎంత ముద్దుగున్నది రాంస.
అబ్బా
ఎన్నో రాజ్యాలు తిరిగినా ఎన్నో దేశాలు తిరిగినా కానీ అటువంటి ఒక ఎందరో ఎందరో సుందరాంగులు చూసిన, ఎందరో అందగత్తలు చూసిన, కానీ నా మనసు ఎవరి మీద కొట్టుకోలేదు. ఆగో నేను దేవ హంసను చూడంగానే తొలి చూపు లోపల నా మనసు దోసుకున్నదిరా ఈ దేవహంస. తొలి చూపు లోపలనే దేవహంస మీద మనసు వారేసుకొని చక్రవర్తి అయ్యా మల్లయ్యా, రే మల్లయ్యా, ఆగో అందమైన దేవహంస, అందమైన దేవహంస ఎంత ముద్దుగున్నారో,
అందమైన దేవయంత
అందమైన దేవహంస, అందమైన దేవహంస ఎంత ముద్దుగున్నారా, అందమైన
దేవయంత.
మల్లయ్య.
అయ్యా ఏంది బాగుతాను?
ఈ కాన
20,000, ఈ కాన 20,000 రంగులున్నాయి మల్లయ్య, ఈ కాన 20,000,
ఓగాన 90,000
90,000, ఓ కాన 90,000 ఉన్నాయి మల్లయ్య, ఓ కాన 90,000.
రంగులు ఇద్దరికి ఈడు తోడు
ఇద్దరికి ఇరుగోడు నీడోలే ఇద్దరికి తోడు,
అద్దము మా ఇద్దరికి
ఇద్దరికి తోడు,
మా ఈడు తెలిసినది.
మా ఈడు కలిసినది, మా తోడు కలిసినవా, మా ఈడు కలిసినది.
మల్లయ్య
ఏందయ్యా
మల్లయ్య అక్కడ చూడరా హంస ముద్దుకున్నది.
ఏందయ్యా? ఏదేది ఏది
ఆగో చేతికి పోంచి ఆగో ఏం మనిషి నువ్వు పిచ్చోడా, ఏంది దానికి ఇట్లా చూస్తానా ఏంద్రా?
ఏదయ్యా బాంచను ఏందయ్యా? అయ్యో కింది చూడమంటే మరి కింద చూడబట్టి నేను.
ఇవ్వాలన్నా అక్కడ చూడరా అని అంటే గిట్లా నిలుసోని గిట్లా నిక్కి నిక్కి చూడాలి. ఏందిరా నువ్వు అంగవాడి చూస్తానా ఏందిరా?
అయ్యా నిల్చుని సుత్తగా అనిపిస్తలేదు మరి ఎడున్నదో ఏందో.
అంగవాడి చూస్తానే కిందికి వెళ్ళి కాళ్ళ వేళ్ళ పొట్టుల కాస్త మొదలు పెడితే సుక్కబొట్టు రకంగా పడుతుందా?
అవు
ఆగో చేతికి పోంచి చేతికి కడము, ఆగో చేతిలో కట్టే భుజం మీద తువ్వాలా.
ఓ గదానయ్యా, ఓ బూరు పిట్ట.
అదే బూరి పిట్ట కాదురా, అది హంస,
ఏందా బురక పిట్ట, బురక పిట్ట నీకు ఎట్లున్నాయా
దేవహంస. ఎంత ముద్దుగా ఉన్నదిరా, అబ్బో నీ బాంచన్ రా.
అయ్యా?
అయినా నాకు ఆ దేవహంస కావాలి.
ఏంది ఏం చేసుకుంటావు
ఈకన 20,000 రంగులు ఉన్నాయి, తోకన 90,000 రంగులతో ఉన్నది. నేను పెళ్ళంటే చేసుకుంటే దేవహంసనే చేసుకుంటారా అవరి మల్లయ్యో. నేను పెళ్లి చేసుకుంటే ఆ దేవహంసనే పెళ్లి చేసుకుంటా, లేకపోతే నిత్య బ్రహ్మచారిగా నన్ను ఉంటా. గాని నా తొందరగా మీరు వెళ్ళిపోయి ఆ హంసను పట్టుకొస్తే పెళ్లి చేసుకుంటారా?
అయ్యా? నువ్వు ఏందనుకుంటావు?
ఎడ్డో నీ
ఏ ఎడ్డోనువా, ఎత్తునువా, పిచ్చోనువా అనయ్యా?
అరే ఎందుకురా మల్లయ్య, నేనేటో నారా ఎందుకురా?
అయ్యా ఎంత ఎడ్డోను అయ్యా, ఎంత పిచ్చోను అయ్యా? అయ్యా బూరి పిట్టను పెళ్లి చేసుకో, నువ్వేం చేసుకుంటావు బాంచను?
అది బూరి పిట్ట కాదురా.
అయ్యా అయ్యా బూరి పిట్టను తెచ్చుకొని అక్క ముక్క బూరు వీకి నిప్పు సేక మీద కాపి, ఇక వాళ్ళు బాటలు ఇస్తారు కదా మనకు, బాటలు పెట్టుకొని నా స్వామి రంగ దంచు తెట్టుంటది బూరు పిట్ట.
పక్కన పర కోసుకొని తిందాం.
అయ్యా అయ్యా ఓ ఏందయ్యా?
అరే మల్లయ్య నువ్వు పిచ్చోడురా, ఎప్పుడు తిండి తిండి తాగుడు తాగుడు తాగి తాగి మోకాలను బుడ్డగా పలుకులు అడుగుతానే కాదురా.
ఎందుకో
ఇక దాదాపు తాగిన కాడికి నీ మొఖాలు పోరే. ఇప్పటికి 22 నెలల పొద్దు తాగి తాగి ఇట్లా కాబట్టి
ఎవరు?
ఇంకా 20 ఏళ్ళు తాగుడే.
తాగి తాగి తత్తారా.
ఎందుకు బాంచను?
అయినా అది బూరిపిట్ట కాదు, దాన్ని కోసుకొని తినద్దు. నేను పెళ్ళంటే చేసుకుంటే ఆ దేవాంశని చేసుకుంటా. ఆగుదాగు ఇట్లా పెట్టుకున్న చేతులు ఆగుదాగు రెప్పలు.
అయ్యా నీకు పెళ్లి చేసుకొని భ్రమ కలిగితే, ఇష్టం కలిగితే అందమైన పిల్లని తీసుకొచ్చి పెళ్లి చేస్తా.
ఒక్క ఇద్దరు తీసుకురా.
అయ్యా పక్షికి పక్షి దీము, చెట్టుకు చెట్టు దీము, గుట్ట గుట్ట దీము, బండకు బండ దీము, అయ్యా మనిషికి మనిషి దీము,
మనిషికి మనిషి, మగోనికి
అవు
గా గా బూరు పిట్టని చేసుకొని నువ్వేం సుఖపడతావు, నువ్వేం ప్రేమ చెందుతావు, ఎట్లా ముద్దు పెట్టుకు డబ్బలు ఒక్కవేళ ముద్దు పెట్టుకుని వేరే అనుకో, ఒక్కసారి ముక్కుతో ఇట్లా అనుకో, నీకు చెంప చెంప తీసేస్తుంది.
ఎట్లా ముద్దు పెడతావు?
అంతేనా?
మరి
వారి పిచ్చోడా. అయితే మనిషికి మనిషి తోడు, ఆడదానికి మగవాడు తోడు, మగవానికి ఆడది తోడు, చెట్టుకు చెట్టు తోడు, గుట్ట గుట్ట తోడు. మరి అటువంటి ఒక ఇవాళ మనిషికి మనిషి తోడు అంటారు.
కుక్క కుక్క తోడు.
మరి అయినా ఇవాళ దేవహంసనంటే పెళ్లి చేసుకుంటానని అంటారు. మీరు నేను చెప్తే మీరింటారా, మీరు చెప్తే నేనన్నా?
ఓ అయ్యా, నువ్వు ఎర్రి ఇంట్లోకి వచ్చినవేంటి? అలా అత్తయ్యని బాధ్యత కాలు మొక్కున్నాయా మాటినవయ్యా.
అరే తను నచ్చింది రంభ, తను మునిగింది గంగ. నా కళ్ళతోనే చూడురా ఎంత మంచిగా కనబడుతుందో.
అయ్యా ఊరిపిచ్చే
అది ఎట్లా అది ఎట్లా?
అరే తొందరగా పోయి, అది పోదు ఇప్పుడు, దాని రెక్కలు దడిచినాయి కాబట్టి తొందరగా పోయి మాయ వలలేసి ఆ దేవహంసని పట్టుకత్తనని పెళ్లి చేసుకుంటానన్నాడు ఆ చక్రవర్తి.
ఈ పిట్ట పాడుగా నిన్ను పోతలేదు.
అడుగురి తొందరగా.
అలనాడు రాజు మాటలయ్యారు మంత్రి వాళ్ళు మాయవాళ్ళు చేతుల పడతా ఉన్నారే. మాయవాళ్ళు చేతుల్లో బట్టి అవతల పట్టుకొని వస్తామని మాయవాళ్ళు చేతులు పట్టుకొని హంస బేటీ కత్తారం రాము, హంస బేటీ కత్తారం రాము, అయ్యో మాయవాళ్ళు చేతల బట్టి రామ రామ, ఎలకే వరజ రాజకే వరజ రాజకే వరజ ఎలకే వరజ. ఎర్రమంత్రి వాళ్ళు మాయవాళ్ళు చేతులు పట్టుకొని అవి వేడి కడతా ఉన్నారా? నేను కొరుకుతున్నా తొడుకో తప్పలు ఒక్క వేల పాయన ఆయన తోటి నాకు లేని బాధలున్నాయి. అయ్యో అయ్యయ్యో దైవమా, అది ముందు కాలమా.
అయ్యయ్యోనే దైవమా, అది ముందు కాలమా.
ఎర్రమంత్రి వాళ్ళు మాయ వాళ్ళు చేతులు పట్టుకొని వచ్చిండు. అగో పక్షి మీద ఎంత ఉన్నదే
అరే
అయ్యా.
అరే అరే పోరా పోరా, తోకాడు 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 పోరా, తోకాడు పోరా, తోకాడు పోరా. ఏ అలా కాదు, కింది బలు బలు. అరే తోకాడు పోరా, తోకాడు పోరా.
అయ్యా పట్టి నువ్వు గట్టిగా పట్టుకున్నావు.
కాదు కింది. అరే పట్ర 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 పట్ర
ఎవరు వచ్చావా పిచ్చిగాని?
తోక మంచిగా మంచి. అరే తోక మంచి గది పట్టినావురా.
మీరు కుదురా, మీరు
అరే మీకుందిరా తో కూసిపోయానా? అరే తో కూసిపోయానా? అది అందానికి అగ్గర రాకుండా అవుతుంది.
ఇప్పుడు ఏం చేయమంటాను?
పడకపోందారా.
నడు.
మరి మాయ వాళ్ళు చేతులు పట్టుకొని అవసరం పట్టుకొని అగో చక్రవర్తి మహారాజు వేడికొచ్చిండ్రు. అయ్యా ఇది మోసాలు బాధ్యతగా
అరే ఏ మళ్ళీ నువ్వు పిచ్చోను మంచోనురా, అది ఎటు పోదు.
ఎందుకు బాధ్యత
మీరు దాన్ని ముట్టుకుంటే మీ చేతులకు ఉన్న మాయలు దానికి అంటుతుంది, దాన్ని విడిచిపెట్టుర్రా.
ఆగదోడు ఇల్లు అర్రగా పట్టుకొచ్చి తెస్తామైంది. మేము పట్టుకుంటే చేతులు మైల తాకుతాడు.
ఆగబట్టు.
ఆగబట్టానా ఏమి? ఓ అరే పోతా
పురుక్కోని లేచిపోతా అంటారా? పురుక్కోని లేచి కొడుతుందా? అరే మీరు విడిచిపెట్టురా, ఎడిపోదురా.
అవును ఓ దేవుడు ఓ
ఏ మల్లయ్య మంత్రి, ఆ ఎడిపోదు, మీరు విడిచిపెట్టింది.
ఏమో పోయో నీ ఇష్టం దాని ఇష్టం.
ఆగో అప్పుడు ఆ చక్రవర్తి మహారాజు ఆ హంసను చూసినోడు ఎంత ముద్దుగున్నది, ఓ దేవాంశ ఎంత ముద్దుగున్నావు, ఏమి లాగున్నావు అని ఆ హంసను చూసినోడు. ఆగో ఆ హంసను చూసిన చక్రవర్తి ఏమని మాటలు అంటున్నాడు ఆ చక్రవర్తి? ఓ హంస, నిన్ను తొలిసూపు లోపలనే నా మనసు దోసుకున్నావు. నిన్ను పెళ్లి చేసుకుంటే నేను పెళ్లి చేసుకుంటా, నాకు లేకపోతే నిత్య బ్రహ్మచారిగా అయినా ఉంటా. కానీ నిన్ను చూడబోతంటే, ఆగో నిన్ను చూడబోతంటే దేవాంశ
షో ఇది పాడుగా నుంచి పోతాడు
నిలుస్తలేదు నా మనసు, నీళ్ళంటలేదు ఓ దేవాంశ.
కచ్చలేదు రహిడా. షో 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 ఇక్కడికి పోతాడు భాష పోయిన మంచి
మరి పోషికేలే లేచిపోతారా? అది లేచిపోదురా. ఆ కవి కళాన్ని మరిచిన, ఆ కోకిల గానాన్ని మరిచిన, ఆ నెమలి నాట్యాన్ని మరిచిన, నువ్వు నన్ను మరుసున్నా, ఆగో నేను నిన్ను మరుసుండలేను ఓ దేవాంశ.
పిచ్చి గిట్ల వేసింది కానీ అలా.
ఓ దేవాంశ, తంగేడు ఎత్త కింద వీరనాగులమ్మోన బాలచందురమ్మ, తలవాలు ఓసుకుంద వీరనాగమ్మోన బాలచందురమ్మ.
తంగేడు కింద వీరనాగలమ్మో నా బాలచంద్రమ్మ తలవాలు పోసుకున్న వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
ఓ తంగేడు ఎత్త కింద వీరనాగమ్మో నా బాలచందురమ్మ, తలవాలు ఓసుకుంద వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
తంగేడు ఎత్త కింద వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ తలవాలు పోసుకున్న వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
ఓ ఆ పరిగి చెట్ల కింద వీరనాగమ్మో నా బాలచందురమ్మ, పరిగి చెట్ల కింద వీరనాగమ్మో నా బాలచందురమ్మ, పర్వరాజ పరట కొంగు వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
ఆ పరకి చెట్ల కింద వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ పరమరాజ బయట కొంగు వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
చల్ మనకు కోరుకున్న కొడుకు వీరనాగమ్మో నా బాలచందురమ్మ, కొమురెల్లి బోనాలు వస్త వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
కోరుకున్న కొడుకు వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ కొమురలి బోనాలు వస్త వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
ఓ మనకు ఆడివిల్ల మనకు పుడితే వీరనాగమ్మో నా బాలచందురమ్మ, ఐలోని బోనాలు వస్త వీరనాగమ్మో నా బాలచందురమ్మ. ఓ పిల్ల,
ఆడపిల్ల మనకు ఉడితే వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ ఐలోని బోనాలు వస్త వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
అరే ఏమ పిల్ల నాగులో నాగమలే దారిలో,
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 నువ్వు సీరగట్టుడు ఇక్కడ, నీ సింధులు ముడుసుడు ఎక్కడా?
నీ ఇక్కడ నీ సింగుడు ముడుసుడు ఎక్కడ?
నీ చీరగట్టుడు ఇక్కడ, నీ చిన్న ముడుసుడు ఎక్కడా?
నీ చీరగడ్డుడు ఎక్కడ? నీ సింగుడు ముడుసుడు ఎక్కడ?
బొట్టు పెట్టుడు ఇక్కడ, నీ బొమ్మలు తిట్టుడు ఎక్కడా?
నీ బొట్టు పెట్టుడు ఇక్కడ, నీ బొమ్మ సింగుడు ఎక్కడ?
అరే ఏమ పిల్లో నాగులో, ఏమ పిల్లో, ఏమ పిల్లో, ఏమ పిల్ల నాగులో, నాగమల్లే దారిలో.
నాగులో నాగులో ఏమే పిల్ల నాగులో నాగమలే దారిలో.
ఓ హంస రావు రావే హంస హంస, రావు రావు హంస హంస, రావే హంస హంస, ఆకలి సేపు హంస, ఆనందం ఆడావే హంస, ఆ శోకం గడిచేపు హంస, పొద్దు తరాదు హంస.
రావు రావు హంస హంస, రావు రావు హంస రావే హంస హంస, ఆకలి కడితే హంస, ఆనందం ఆడావే హంస, పోకలు కడితే హంస, పొద్దు ఉత్తరాదు హంస.
ఏమిటయ్యా రాజా రాజా, ఏమిటయ్యా రాజా రాజా, ఇప్పుడు అన్నమాట రాజా, మళ్ళీ వలకవోకు రాజా, నేను పక్షినున్నా రాజా, నువ్వు మనిషివయ్యా రాజా,
ఏమిటయ్య రాజా రాజా, ఏమిటయ్య రాజా రాజా, ఇప్పుడు అన్నమాట రాజా, మల్ల వలకవోకు రాజా, నేను పక్షునున్నా రాజా, నువ్వు మనిషివయ్యా రాజా.
ఏ
ఓ రాజా చక్రవర్తి మహారాజా, నువ్వు నా దగ్గర తీసుకో దగ్గర తీసుకోని బిగ్గరలుకోని ఓ దేవహంస, నువ్వే నాకు భార్యవు, నేను పరాయి ఆడదాన్ని పెళ్లి చేసుకోనని శక్తిల ముద్దులు పెడుతున్నావు అయ్యా.
ఆ
నువ్వే నాకు భార్య, నేనే నీకు భర్తను.
అయ్యా చక్రవర్తి మహారాజా, నేను పక్షులున్న నువ్వు మనిషి ఉన్నావు, నువ్వు మగోని కాబట్టి ఆడదాన్ని చేసుకున్న నీకు ఏనాడు తోడు నీడు ఉంటది.
ఆ ఆ ఆ
బండకు బండ దీవంటారు, కుక్క కుక్క దీవంటారు, మాణిక్యాన్ని మాణిక్యం జత అంటారు.
ఆ
అయ్యా నేను మనిషినున్నా కాబట్టి నువ్వు కనుక నేను మనిషి ఉన్నావు, నేను పక్షులున్నా కాబట్టి నువ్వు నన్ను చేసుకుంటే నీ కోరికలు ఎట్లా తింటే, నీ కొడుకులు ఎట్లా కంటారు, నీ బిడ్డలు ఎట్లా కంటా.
ఆ ఆ
వద్దు వద్దయ్యా చక్రవర్తి మహారాజా.
హాయ్ రామ.
అయ్యా నువ్వు నన్ను ఎట్లా పెళ్లి చేసుకుంటావు, నేను నీకెట్ల భార్యనైతా, నువ్వు నాకెట్ల భర్తవైతావు అన్నది.
ఆ
నన్ను నువ్వు చేసుకుంటే నా కడుపు లోపల కొడుకులు పుడతారా, బిడ్డలు పుడతారా, నీ వంశం వృక్షం అనేది ఎట్లా పెరుగుతుంది?
ఆ
వద్దయ్యా వద్దయ్యా, మనిషికి మనిషి తోడు, గుట్టకు గుట్ట తోడు, ఆడదానికి మొగోడు తోడు, మొగోడికి ఆడది తోడని అంటారు.
వద్దు. ఆ
అని ఎన్ని తీర్ర చెప్పినా నువ్వే నాకు భార్యవు, నేనే నీకు భర్తనా అని మీది మీదకి పోతాను దిగ్గు బొగ్గులు ఎత్తున్నాడు.
ఆ
అప్పుడు హంస కళ్ళ చూసానయ్యో అయ్యా, హంస కళ్ళతోని చూసింది.
ఆ
ఎట్లా ఈ రాజు చేతుల్లోకి వెళ్ళి తప్పించుకున్నదాన్ని కావాలి, నేను ఇక్కనే ఉన్నట్టయితే పొద్దు చాలా పోతుంది, పొలమేరు దూరం అవుతున్నది. నా తండ్రి దేవేంద్రుడేమన్నాడు, పోంగ ఒక్క గడియ, రాంగ ఒక్క గడియ, భూలోక నగరం లోపల అక్కడొక్క గడియ, ముక్కాన మూడు గడియల్లా తిరిగి రమ్మన్నాడు. కాబట్టి ఎట్లా ఏమి చెయ్యాలనా అని ఉపాయం ఉంటే ఊళ్ళో ఏలచ్చు. ఆగు ఏదన్నా విధముగా చేసి అదరకిచ్చి బుదరకిచ్చి ఎల్ల నేర్పులు నేర్పించి రాయసొంటుని ఉత్తర లక్కుల కలగదీస్తా అని ఆగో ఏమంట ఉన్నది ఆ దేవంశం.
రామ.
అయ్యా చక్రవర్తి మహారాజా, ఏమిటయ్యా చక్రవర్తి మహారాజా నువ్వు వదిలిపెట్టినట్టు అది ఉంటే తప్పకుండా కనుక 66 రాజ్యాలు 77 దేశాలు తిరిగి నీకు దగ్గర ఆడపిల్లను చూసి అయ్యా నువ్వు ఇక్కడ ఉన్నా కానీ ఆడపిల్ల జాడ చెప్పి వెళ్ళిపోతానంగా చేతులకెళ్ళి కనుక చక్రవర్తి మహారాజు హంసను వదిలిపెట్టంగా అయ్యా నేను పోతా పిల్ల ఎక్కడ నీ దగ్గర పిల్లలు నేనే చూస్తానని దేవహంస రేపు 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 రెక్కలు కొట్టుకుంటా.
హంస అయినా ఏమంటున్నావు?
ఓయ్
నువ్వెంత అందగా నువ్వు
నీకన్నా 1000 రెట్ల అందగత్త ఆడపిల్లని చూసి నీకు జాడ చెప్పిపోతానయ్యా.
అయితే ఆడదానికి మొగోడు తోడు, మొగోనికి ఆడతోడు కాబట్టి మొగోడు పుట్టినాక ఎక్కను ఆ బ్రహ్మదేవుడు 6 నెలలకు ఎక్కను ఆడదాన్ని పుట్టిస్తాడు. నీకు తగినట్టి భార్య ఏ రాజ్యం లోపల ఉన్న నేనే వెతుకులాడి మీ ఇద్దరికి ఆ పెళ్లి సంబంధం కుదిరించుతా.
మనసు దూరం ఉన్న మీ మనసు ఒక్కడి చేసిపోతా.
ఒక్కడి వేసిపోతావా? కానీ నేను ఎట్లా నమ్మాలి?
ఎట్ట నమ్ముతా?
నువ్వు పక్షివి, నేను మానవుణ్ణి. అయినా ఇక్కడికి విడిచిపెడితే నువ్వు అటే బురుక్కు అని లేచిపోతావు కావచ్చు.
అట్లా వెళ్ళిపోనయ్యా తప్పకుండా కనుకనే ఆడపిల్లని చూసినాకనే నీకు జాడ చెప్పినాకనే పోతా.
ఓ పిల్లగా, కళాకారులకు మరి ఒక్కసారి ఛాయ వచ్చింది,
ఓయ్
ఒక్కరు సావు వచ్చింది.
కావచ్చిన కథ ఎవరు చెప్తారా? మరి అయినా ఈ నలచక్రవర్తి మహారాజు కథని అంటే చాలా కష్టమైన కథ. ఇవరక జరిగింది ఒక ఎత్తు, ఇంకా జరగబోయేది చాలా కష్టం ఉంటది. మరి చక్రవర్తికున్న ఆ దమయంతికి ఇప్పుడు ఈ యొక్క దేవాంశే ఆ సంబంధం చూసేది ఉంటది. పక్షే వాళ్ళు మనసులు ఏకమైన ఇద్దరి మనసులు ఏకం చేసి మరి ఆ పెళ్లి సంబంధం చూసి అంశ కలిపిన జంట మరి వాళ్ళ సంసారం ఎట్లా బాగుపడుతుంది, వాళ్ళకు పెళ్లి అవుతుందా మరి కాదా, అయినాక విడిపోతారా, తర్వాత చెప్తాము. ఒక్కసారి ఇంటర్వే
ఇంటర్వ్యూ లాంటి ఇంటికి పోకూరి, నిద్రైతే ఉరిసేయడం వాడుకోరి.
ఉన్నోళ్ళు ఓ కుర్రి, పన్నోళ్ళు లేపకుర్రి,
ఏమన్నా ఇంటికి పోతే అమ్మలు గుమ్మలు సిరిలు పోషమ్మ కాడి బొగ్గులే.
ఎట్లా పోతారో పోర్రిగా.
మీకు అందరు కూడా ఛాయ్ పెట్టించినా కానీ గిలాసులు లేకుండా హుస్నాబాద్కు.
ఏమొచ్చింది కదా, ఏమొస్తుంది అన్న?
ఏమొస్తుంది?